ఓం అస్మద్గురుభ్యో నమ శ్రీమతి రామానుజాయ నమ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ శ్రీ గోదారంగనాథాభ్యా నమ జై శ్రీమన్నారాయణ్ జై శ్రీకృష్ణ ప్రియ ప్రియభగవద్భక్తబంధువులారా ఈరోజు ఇరవై ఒకటో పాశ్రం ఈ పాసురములో అమ్మ గోదాదేవి ప్రార్థించగా నీలాదేవి కూడా వచ్చి ఈ గోదా గోష్ఠిలో చేరింది ఈ గోపికలు అంటే గోదాదేవి యొక్క చెలికత్తలు గోదాదేవి నీలాదేవి వీళ్ళందరూ కూడా కలిసి శ్రీకృష్ణ భగవాను ప్రార్థిస్తున్నారు ఈ పాశ్రమంలో పాసురం చెప్పుకుందాం ఏ తక్కలంగల్ ఎదిరి పొంగి మీదలిప్ప మాతాదేపాల్ దేపాల్ వల్లల్ పెరం పశుక్కల్ ఆ తప్పడై తాన్ మగనే అరిబురాయ్ ఉత్తముడయ్యాయి పెరియాయ్ ഉലകിനിൽ തോത്തമായ നിണ്ട സുടയേ തുലസായ് മാണുക്ക് വലിതുളേന്ത്ലേം വന്തോം പുലോ ഏത്ത കളങ്ങൾ എതിരി പൊങ്കി മീതളിപ്പാ മാും വള്ളൽ പെരും പശുക്കൾ ആത്തപ്പടെത്താൻ മകനെ അറിവുരായ് ഊത്ത പെരിയായ് ఉలగ నిల్తోత్తమాయ్ నిండ రేతుల మాత్త వలి ఆత్తాది ఉన్న మా పోలి పోత్యాం వందో పొగిడిందే లో ఈ పాశురంలో శ్రీకృష్ణ భగవాన్ని ప్రార్థిస్తున్నారు ఓ నందగోపని కుమారుడా అని సంబోధిస్తున్నారు నందగోపుడు అంటే ఆచార్యుడు అని చెప్పుకున్నాం ఆ ఆచార్యుడు అధీనంలో మంత్రం ఉంటుంది ఆ మంత్రం యశోదాదేవి ఆ మంత్రానికి అధీనుడై పరమాత్మ ఉంటాడు కాబట్టి ఆచార్యుని ఓ ఆచార్యుని సంబంధంతో చెప్పి ఓ నందగోపుని కుమారుడా అని చెప్పి పిలుస్తున్నారు మరి ఎలాంటి వాడటా నందగోపుడు అంటే ఏత్త కలంగిల్ ఎదురు పొంగి మీదలిప్ప ఆవుల పాడి సమృద్ధి ఎలా ఉంది అంటే ఆవుల యొక్క పొదుగు దగ్గర కుండలు పెట్టి పెట్టగానే నిండి పొర్లిపోతూ ఉంటాయట అలాంటి పాడి సంపద కలిగినటువంటి అనేక ఆవుల మందలు కలిగినటువంటి ఐశ్వర్యవంతుడైనటువేంటి ఆ నందగోపుని కుమారుడా లేచిరావయ్యా ఆవులు బలమైనవే కాకుండా ఉదారంగా పాలను స్రవించేటువంటి గొప్ప గుణం కలిగినవి నందగోపుని ఆవులకి అంత ఉదార స్వభావం ఉంటే మరి ఆయన కుమారుడి మీద నీకెంత ఉండాలయ్యా అన్నట్టుగా వాళ్ళు పేర్కొంటున్నారు అక్కడ ఆవుల యొక్క ఔదార్యాన్ని తర్వాత ఇంత మాత్రమే అని చెప్పడకు వీలు కానీ అపరిచ్ఛేద్యుడనేటువంటి ఆయన మా కొరకి ఒకసారి రావయ్యా పరమాత్మ యొక్క రూపం కానీ గుణం కానీ వైభవం కానీ ఇంత అని చెప్పడానికి ఎవరికి వీలు కాదట అలా యథోవాసా నివర్తంతే అప్రాప్య మనసా సహా అని భగవంతుడి యొక్క వైభవాన్ని తెలియజేయడానికి వీలు కాక వేదమే వెనక్కి తిరిగి వెళ్ళిపోయిందట అలాంటి అద్భుతమైనటువంటి వైభవం కలిగినవాడు పరమానంద స్వరూపుడు ఆ స్వామి మరి ఇవన్నీ ఎవరు చెప్తున్నారు దీనికి ప్రమాణం అంటే వేదమే ప్రమాణం అలాంటి వేదము ప్రమాణముగా తెలిపినటువంటి వైభవ గుణములు కలిగినవాడా మేలుకనవయ్యా ఓ తేజ విశిష్టుడా నిద్రలేవయ్యా ఇంత గొప్పవాడి వేయండి కూడా మమ్మల్ని రక్షించడానికి ఒక గుల్ల రూపు వంశంలో అవతరించినటువంటి ఓ గొప్ప స్వామి మా కోసం రా తేజ విశిష్టుడా అని పలుకుతున్నారు అలాగే శత్రువులు ఎవరి శత్రువులు అంటే భగవంతుడికి శత్రువులు ఉండరు భక్తుల శత్రువులే ఆయన శత్రువులట అలాంటి శత్రువులను నిర్వీర్యులను చేసి నీ వాకిట నిలబడేలాగా చేసేటువంటి పరాక్రమం కలిగిన వాళ్ళు వచ్చి నీ పాదసేవకు ఉద్దమించినట్లే శత్రువులను పరాజితులను చేస్తే వాళ్ళు వచ్చి స్వామి యొక్క పాదాల దగ్గర ఆయన సేవ కోసం వేచి ఉంటారట అలాంటి పరాక్రమం కలిగినవాడా నిన్ను విడవలేక వచ్చి నీ పాదాలను కీర్తిస్తున్నామయా నీ మాట నీ మాటలను నీ యొక్క నామాలను పలుకుతున్నాము మేమును నీ గుణకీర్తనములను ఓడిపోయి స్త్రీత్వాహంకారం వదిలి నిన్ను కీర్తింపడానికి మంగళమాపింపు వచ్చి ఉంటిమయ్యా అంటున్నారు అంటే స్త్రీలు సహజంగా కొద్దిగా స్వరూప లావణ్యాది అహంకారం కలిగి ఉంటారట కానీ నీ ముందు నీ రూపం ముందు మేము కూడా ఓడిపోయి నీ సేవ చేయడానికి నీకు మంగళం పాడడానికి వచ్చిన స్వామి వచ్చి మమ్మల్ని అనుగ్రహించు అని పాసనంలో వేడుకుంటున్నారు ఓం అస్మద్గురుభ్యో నమ శ్రీమతే రామానుజాయ నమ श्री श्रीकृष्णपरब्रमणे नम ओं श्री गोदारंगनाथाभ नम जय श्रीमारायण जय श्री कृष्ण जय जय श्री कृष्ण